ఇది ఇరవై కిలోమీటర్ల లోపల ఉన్న ప్రతి వైట్ ప్లేట్, ఓన్ ప్లేట్ వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఉచిత పాస్ ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది.
ఇక్కడ టోల్ గేట్ నుంచి ఇక్కడ ఇరవై కిలోమీటర్లు, ఇక్కడ ఇరవై కిలోమీటర్ కూడా వాళ్ళ ఆధార్ కార్డులు చూసి ఏ విలేజ్ ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ ఉందా లేదా అని చూసుకొని ఈ టోల్ గేట్ అధికారులు వాళ్ళకి వెంటనే ఫ్రీ పాసులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అరవై కిలోమీటర్ల లోపల కూడా మళ్ళీ ఇంకో టోల్ ప్లాజా ఉండొద్దని చెప్పారు. కానీ ఎన్హెచ్ మొదలయ్యి పది కిలోమీటర్లు కూడా లేదు రింగ్ రోడ్కి వెళ్ళి. ఈ జనావాసాల మధ్యన రద్దీ ఉండే ప్లేస్లో మాత్రమే ఈ టోల్ గేట్ పెట్టి ఈ కాంట్రాక్టర్ ఏదైతే ఉందో అన్యాయంగా ఇక్కడ టోల్ ప్లాజాని ఏర్పాటు చేసి అందరికి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నాడు. మూడు వందల నలభై రూపాయలు కట్టమంటే కూడా రోజు ఒక చిన్న పని పడితే కూడా టోల్ ప్లాజా దాటే అవసరం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే ఇక్కడ నుంచి మార్చాలి. లేదంటే ఇక్కడున్న ప్రజలకు పది కిలోమీటర్ పదిహేను కిలోమీటర్ల వరకు కూడా పూర్తిగా ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం.
సంగారెడ్డి జిల్లాలో మనకు మూడు టోల్ గేట్లు ఉన్నాయి. గుమ్మడిదల, రెండోది కంకోల్, మూడోది శివంపేట. యాజ్ పర్ గజెట్ ప్రకారం వాళ్ళు మూడు ఫెసిలిటీలు ఏదైతే ఉన్నదో, ఒకటి అంబులెన్స్, ఎక్కడ జరిగినా కానీ అంబులెన్స్లో ఫోన్ నెంబర్స్ కూడా ఎక్కడైతే రోడ్డు మీద వీళ్ళ ఎన్ని స్పాన్ అప్ యాభై ఏడు కిలోమీటర్లు ఉన్నాయో యాభై ఏడు కిలోమీటర్లో ప్రతి దగ్గర అంబులెన్స్ ఫోన్ నెంబర్ ఒకటి, క్రేన్ ఫోన్ నెంబర్. ఎక్కడైతే ఏదన్నా చిన్న యాక్సిడెంట్ జరిగినా విత్ ఇన్ థర్టీ మినిట్స్లో ఆ వెహికల్ అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి. చేయకపోతే టోల్గేట్ వాళ్ళదే బాధ్యత ఉంటుంది. ఎక్కడైతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి మనుషులకి ఏదైనా దెబ్బలు తాకినా కానీ with in half an hour లోపల హండ్రెడ్ పర్సెంట్ ఆ మనిషిని షిఫ్ట్ చేసే బాధ్యత ఎక్కడైతే లోకల్లో ఒక హాస్పిటల్ కూడా, ఒక ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసే బాధ్యత కూడా టోల్గేట్దే ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిభాయించాలి. రాబోయే రోజుల్లో కూడా మేము ఏదైతే ఉందో ప్రతి విలేజ్లో ఈ ఫ్లెక్సీలు పెట్టి ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఇన్ టైంలో పోవాలా, సర్వీస్ ఇవ్వకపోతే ఇక దీనికి పీడి రామాంజనేయులు గారు ఉన్నారు. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ మీద కంప్లీట్ చేయడానికి మేము శ్రద్ధ తీసుకుంటాం. ఇంకొకటి, ఈ మూడు టోల్ గేట్లు ఏవైతే ఉన్నాయో మూడు టోల్ గేట్లు కలెక్టర్ గారికి మరియు డిటీసీ గారికి కాంప్లైంట్ ఇచ్చి ఈ మూడు టోల్ గేట్ లోపల ఎక్కడైతే సరౌండింగ్ ట్వంటీ కిలోమీటర్స్ విలేజ్లు ఉన్నాయో, ట్వంటీ కిలోమీటర్స్ విలేజ్ లోపల ఉన్నాయో గజెట్ నోటిఫికేషన్ విడుదల చేసి ఏదైతే విలేజ్లు వస్తాయో పేపర్ ప్రకటన ప్రకటించి ఆ విలేజ్లో ఎవరైతే కార్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కార్లు అదే పాసులు ఇప్పించే బాధ్యత కంపల్సరీ తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిబంధనలు అసలు ఏ మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి క్రేన్లు కానీ ఇక్కడ అంబులెన్స్లు కానీ ఏవి కూడా ఇక్కడ లేవు. ఏమనంటే మేము అన్ని నిబంధనల ప్రకారమే చేస్తున్నాం అంటున్నారు. గట్టిగా మాట్లాడితే ఇక్కడ నుంచి ఈ టోల్ గేట్ ని తీసి అవతల ఉన్నటువంటి విలేజ్ అవతల తీసుకోవాలి, లేదా ఇక్కడ స్థానికులందరూ కూడా ఉచితంగా పాస్ ని కేటాయించాల్సిందిగా డిమాండ్ చేస్తూ.
ఈ టోల్ గేట్ బాధ నుండి స్థానిక గ్రామాల ప్రజలకు విముక్తి కలిగించాలి, ఉచితంగా ఈ యొక్క టోల్ గేట్లో ప్రవేశాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షురాలు అక్క గోదావరి గారి ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క స్థానిక ప్రజలు ఏదైతే గ్రామాల ప్రజలు ఉన్నారో మరి వారికి పెనుభారంగా మారినటువంటి ఈ యొక్క టోల్ గేట్ను తక్షణమే మరి రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మెమోరాండం ఇవ్వడం జరిగింది. మేము ఈ సందర్భంగా రేవంత్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాం. అయ్యా, మా జాతీయ ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారు అయితే తెలంగాణలో అన్ని జాతీయ రహదారులు అభివృద్ధి చేసిండు, గ్రామాల ప్రజలకు సౌకర్యం కల్పించిండు. నువ్వేమన్నా ఖచ్చితంగా కనీసం ఈ టోల్ గేట్ల బాధ తగ్గిస్తావా? నువ్వు రాష్ట్ర ప్రభుత్వం నీకు ఖర్చు భరిస్తుందా? ఇక్కడ లోకల్ ప్రజలకు అందరూ కూడా రేవంత్ రెడ్డి ఆలోచించాలి. రాష్ట్ర గ్రామ రోడ్లను అభివృద్ధి చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఈ టోల్ గేట్ నష్టపరిహారం ఏదైతుందో నువ్వు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం తర్వాత చెల్లించి ఈ యొక్క గ్రామాల ప్రజలను కాపాడాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి సూచిస్తున్నాం.
ప్రజలు చిన్న వ్యాపారాలు చేసుకునే ప్రజలు ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ ఆలోచించి కూడా అయితే ఉచితంగా కూడా పాసులు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ మూడు టోల్ ప్లాజాలలో మాత్రం ప్రైవేట్ హాస్పిటల్, అంబులెన్స్, క్రైన్ వెంటనే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.